Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి పుట్నాల కూర పప్పు అండి. ఈ కర్రీ అయితే మా అమ్మమ్మ ఎక్కువసార్లు వండేది. దీనికోసం అయితే ఒక కప్పు వరకు పుట్నాలను తీసుకోండి. ఇలా తీసుకున్న పుట్నాలని ఒక గిన్నెలోకి వేసుకొని కొద్దిగా కచ్చాపచ్చాగా దంచేసుకోవాలి. మీరు మిక్సర్ జార్లో మాత్రం వేసుకోకండి, పప్పు మొత్తం మెత్తగా అయిపోతుంది. ఇలా కొంచెం పలుకులుగా ఉంటేనే కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. పప్పు మొత్తం కాకుండా ఇలా కొద్ది వరకు అయితే కచ్చాపచ్చాగా దంచేసుకోండి. ఇప్పుడు ఇలా దంచుకున్న పప్పుని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం ఒక ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనే పావు స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ కర్రీలోకి ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోనే రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై చేసుకోండి. మనకి ఉల్లిపాయ అనేది కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే వన్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదండి పప్పుని, అదే పుట్నాల పప్పుని వేసేసుకోవాలి. ఇలా పప్పు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పప్పు మంటని లో ఫ్లేమ్లో పెట్టి కాసేపు ఫ్రై చేసుకోండి. ఇలా పప్పుని ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా మూత పెట్టి ఒక టూ మినిట్స్ వరకు అయితే పప్పును కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. అలాగే మీకు గ్రేవీకి తగ్గట్టు వాటర్ని వేసుకోండి. నేనైతే రెండు గ్లాసుల వరకు అయితే వేసుకున్నానండి వాటరు. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టి కుక్ చేసేసుకోండి. పప్పు కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. మనం ఉప్పు ముందే వేసుకుంటే ఈ పప్పు అనేది తొందరగా కుక్ అవ్వదు. అందుకనే ఒక హాఫ్ వరకు కుక్ అయిన తర్వాత ఉప్పును వేసేసుకోండి. ఫైనల్గా కొత్తిమీరను వేస్తున్నాను. మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకొని ఒక టూ మినిట్స్ వరకు మళ్ళీ కుక్ చేసేసుకోండి. పప్పు అనేది మనకి థిక్ కన్సిస్టెన్సీ రావాలండి. అలా కుక్ చేసేసుకోవాలి, అప్పుడే కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇలా కర్రీ అనేది కొంచెం థిక్ ఫామ్లోకి వచ్చిన తర్వాత ఇందులోనే వన్ స్పూన్ వరకు గరం మసాలాను వేసుకోవాలి. మనకి ఈ కర్రీలోకి గరం మసాలా కంపల్సరీ అండి. ఈ గరం మసాలా వేయడం వల్ల కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇలా మసాలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఒక టూ మినిట్స్ వరకు అయితే కుక్ చేసేసుకోండి, సరిపోతుంది. కర్రీ చూడండి మనకి థిక్ ఫామ్లోకి వచ్చేసింది.
పుట్నాల కూర అయితే రెడీ అయిపోయిందండి. మీలో ఎంతమందికి ఈ పుట్నాల కర్రీ తెలుసో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీని ట్రై చేసి కూడా కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.